తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ గ్రామీణ ప్రాంతాల్లో కొంతమేరకు నడుస్తున్నప్పటికీ పట్టణ ప్రాంతాల్లో, గ్రేటర్ హైదరాబాద్లో ఏమాత్రం కూడా ముందుకు సాగుతున్న పరిస్థితి లేదు. ప్రత్యేకంగా పట్టణ ప్రాంతాల్లో ఇళ్ల డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. పేదలు ఇళ్ల అద్దెలు కట్టలేక చాలా ఆందోళనకు గురవుతున్నారు. గత చాలా కాలంగా ఇళ్ల కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాల్లో ఇళ్ళ అద్దెలు కట్టలేక ఇళ్ల కోసం గుడిసెలు వేసుకొని భూములు ఆక్రమించి ఏదో రకంగా ఇల్లు సాధించడం కోసం చాలా పోరాడినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ కింద ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 చొప్పున రాష్ట్రంలో ప్రతి ఏటా 4.5 లక్షల మందికి ఇల్లు నిర్మిస్తామని చెప్పి ప్రకటించారు. దాని కింద ఇప్పటికే ఆ స్కీమ్ కింద ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ రకమైన పద్ధతులు ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో ఈ రకమైన కార్యక్రమం మొదలైంది. కానీ పట్టణాల్లో సంబంధించి చూస్తే ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అన్నట్టుగానే ఉంది. గ్రేటర్లో మేము చూస్తున్నాం, గ్రేటర్లో ఎక్కడ ఇళ్ల నిర్మాణం ప్రారంభమైంది లేదు, లబ్ధిదారులను గుర్తించింది లేదు. ఇప్పుడు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ కింద 80 లక్షల దరఖాస్తులు వస్తే అందులో 10 లక్షల దరఖాస్తులు హైదరాబాద్ సిటీలోనే వచ్చినాయి. మరి 10 లక్షల మందిలో మీకు సొంత స్థలం ఉంటే మీకు 5 లక్షలు ఇస్తామని చెప్పారు. దాదాపుగా ఈ 10 లక్షల మందిలో అతి నామినల్ 2% మంది దగ్గర మాత్రమే సొంత స్థలం ఉందని దరఖాస్తు వెరిఫికేషన్ చేస్తే తెలిసింది. అది కూడా వివాదం లేకుండా ఉన్నాయని చెప్పడానికి లేదు. అంటే దాదాపుగా ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ ఇక్కడెక్కడ అమలు చేసే పరిస్థితి లేకుండా పోయింది. లేదు, మేము మురికివాడల్లో G+3 పద్ధతిలో కడతాం, ఆ రకంగా ప్రతి మురికివాడని మంచి అందమైన హౌసింగ్ స్కీమ్, హౌసింగ్ కాలనీగా మారుస్తామని చెప్పారు. G+3 system మంచిదే, ఆ రకం మూడంతస్తులో కట్టడాన్ని అందరం కూడా సానుకూలంగా ఉండాల్సిందే. ఎందుకంటే గతంలో 10 అంతస్తుల్లో కడతామంటే ఏ మురికివాడల్లో ప్రజలు ముందుకు రాలేదు. బలవంతంగా కొన్ని బస్తీలో కట్టారు తప్ప మిగతా ఎక్కడ కట్టలేకపోయారు. ఇప్పుడు G+3లో ఆ రకంగా ప్రజల్ని కన్విన్స్ చేసి అక్కడ ఇల్లు కట్టే ప్రయత్నం చేయాలి. కానీ ఈరోజు మురికివాడల్లో పేదలకు ఇల్లు కట్టడం అనేది ఒక అంశం అయితే, అద్దె ఇళ్లలో, కిరాయి ఇళ్లలో ఉంటూ సొంత ఇల్లు లేని వాళ్ళు, సొంత జాగా లేని వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ఆశ చూపించి ఆశ చూపించి 10 ఏళ్ళు గడిచిన తర్వాత సిటీ మొత్తం కలిపితే 60,000 మందికి ఇండ్లు ఇచ్చారంతే. ఎన్ని లక్షల మంది ఉన్నారు, ఎంత ఇచ్చారు ఇండ్లు? ఇప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్న వాళ్ళు కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు అక్కడ. ఆ విషయాలు మళ్ళీ మాట్లాడదాం. కానీ ఇప్పుడు వీళ్ళకి ప్రభుత్వం ఎక్కడ ఇల్లు కట్టించిస్తుంది? జాగా లేదు వాళ్ళకి, ప్రభుత్వం ఇల్లు కట్టించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రభుత్వం ఖాళీ జాగాలు గుర్తించి వాటిని పేదల ఇళ్ల కోసం కేటాయించాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఖాళీ జాగాలు ఎక్కడ ఉంటే వాటిని వేలంపాట్లు వేసి అమ్మేసుకుంటున్నారు. హైదరాబాద్లో ల్యాండ్ వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని మేము ప్రైవేట్ కంపెనీలకు అమ్మేసుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే సిటీలో ఖాళీ ప్లేసులు ఉంటే అది పబ్లిక్ అవసరాల కోసం స్కూళ్ళు, హాస్పిటళ్ళు, లేదంటే ఎలక్ట్రిసిటీ సబ్ స్టేషన్లు, శ్మశాన వాటికలు, రకరకాల వాటికి వాడాలి. వాటితో పాటు ఇంకా ఖాళీ స్థలాలు ఉంటే పేదల ఇళ్ల కోసం కేటాయించాలి. ఆ రకం పేదల ఇళ్ల నిర్మాణం జరగాలి. సో దానికి అవసరమైన కేటాయింపులు లేవు. ఉన్న భూములన్నీ కూడా ఈరోజు వేలంపాట్లు వేసి అమ్మేసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకే పెద్ద ఎత్తున మూసివేసిన కంపెనీలు లేదా రకరకాల ల్యాండ్స్ ఇప్పటికీ మిగిలి ఉన్నటువంటివి ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా సేకరించాలి. అక్కడ పేదల ఇళ్ల నిర్మాణం జరగాలి. కాన్స్టిట్యున్సీకి కొన్ని ప్రాంతాలు ఇప్పటికే అట్లాంటి వేకెంట్ ప్లేస్లు ఉన్నాయి. వాటిని గుర్తించి అక్కడ ఇళ్ల నిర్మాణం జరగాలి. లేదంటే గత ప్రభుత్వం ఇక్కడెక్కడ జాగాలు నడిబొడ్డున, హైదరాబాద్ నడిబొడ్డున కడతానని చెప్పినటువంటి కేసీఆర్ గారు అక్కడ ఇల్లు కట్టకుండా సిటీకి 30-40 కిలోమీటర్ల అవతల, దాదాపు ఔటర్ రింగ్ రోడ్ అవతల ఈ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ అక్కడ తీసుకుపోయి కట్టారు. అక్కడ పరిస్థితి ఏంది? అంత దూరం పోయి ఉండగలిగే పరిస్థితి లేదు. అక్కడ పోతే ఇక్కడ పని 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 కోల్పోయే పరిస్థితి, ఉపాధి పోతుంది. కాబట్టి అంత దూరం వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుంది, మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించిన వల్ల ఇళ్ళలు ఉంటున్నారా ఉండట్లేదా అని ఇప్పుడు సర్వే చేస్తున్నారు. ఉండకపోతే మేవి రద్దు చేస్తాం, మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. పోయి అక్కడ పోయి ఉండడం ఎలా సాధ్యం? అక్కడ ఉపాధి లేకపోతే ఎలా ఉంటారు? నిజంగా వాళ్ళు జెన్యున్గా ఎలిజిబులా కాదని చూడాలి తప్ప మీరు అక్కడ ఉండట్లేదు కాబట్టి రద్దు చేస్తామంటే ఎట్లా? పోయే 40 కిలోమీటర్ల దూరంలో ఎలా ఉండగలుగుతారు? పోనీ అక్కడ ఏమైనా పని ఉందా ఇప్పుడంటే ఇప్పుడు పనులు లేవు. ఇంకొక 7-8 ఏళ్ళు 10 ఏళ్ళు పోతే అక్కడ కూడా డెవలప్మెంట్ జరిగితే అప్పుడు అక్కడ పనులు దొరకొచ్చేమో. కాబట్టి ఈ రకంగా ఆ పేద ఇండ్లు మేము సర్వే చేస్తాం, మీరు అక్కడ లేకపోతే రద్దు చేస్తామంటే పోయి ఇక పనులు వదులుకొని ఆ ఇండ్ల దగ్గర కూర్చుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడుతుంది. అందుకని వాళ్ళు నిజంగా ఎలిజిబుల్లా కాదా, నిజంగా అర్హత ఉందా లేదా, వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చారా లేదా, ఇవన్నీ వెరిఫై అవి చూడడం మంచి తప్ప అక్కడ ఉంటున్నారా లేదంటే ఇల్లు ఇచ్చినంత మాత్రాన ఆ ఇంట్లోనే ఉండాలి, అక్కడే ఉండాలంటే సాధ్యం కాదు. ఆ రకమైన పరిస్థితి ఈరోజు పని పోగొట్టుకొని వచ్చే పరిస్థితి లేదు. ఇది కూడా ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది. రెండోది, గత ప్రభుత్వం దూరంలో నిర్మించింది, మరి ఈ ప్రభుత్వం ఎక్కడ నిర్మించబోతుంది? మీరు ల్యాండ్ సేకరణ ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ కట్టబోతున్నారు? నియోజకవర్గానికి 3500 ఇళ్ళు అంటే హైదరాబాద్లో 24 నియోజకవర్గాలు, దానికి తగ్గట్టుగా ప్రతి ఏటా అంత స్థాయిలో ఇల్లు కడతామని చెప్పారు. మరి దానికి సంబంధించింది ఇప్పటివరకు ఏమీ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి లేదు. తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన ఇల్లు ఉన్నాయి. ఆ కట్టిన ఇల్లు ఎలాంటి కానీ కూడా ఇప్పటికీ దాదాపు 20-25 వేలు ఇల్లు హైదరాబాద్ సరౌండింగ్స్లోనే ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి వాటిని అలాట్మెంట్ చేసే పరిస్థితి ఏంది? ఇప్పుడు ఎవరైతే సొంత జాగాలు లేవో లేని వాళ్ళకి ఇస్తామని చెప్పారు కదా, ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కేటాయింపు తొందరగా పూర్తి చేయండి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన దగ్గర కూడా చాలా ప్రాంతాల్లో ఇప్పటికి కరెంట్ లేదు, కొన్నిట్లలో వాటర్ లేదు, కొన్నిట్ల 10 అంతస్తుల నిర్మాణాలు అవన్నీ, వాటికి లిఫ్టులు లేవు. ఇట్లాంటి అనేకమైన ఇబ్బందులు అక్కడ మనకు కనపడుతున్నాయి. చివరికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర ఇళ్ళ కేటాయింపులు చేయలేకపోతున్నారు, అక్కడ పెండింగ్ పనులు పూర్తి కావట్లేదు.
సెక్యూరిటీని పెట్టుకొని ఆ ఇళ్లను కాపాడుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే దొంగలు పడి రకరకాల సామాన్లు ఎత్తుకపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. లేదా ఆ లిఫ్ట్ మెషిన్లు వచ్చి అక్కడ వాడకపోయేసరికి అవి తుప్పు బట్టి పాడైపోతున్న పరిస్థితి కూడా ఉంది. అందుకని ఇప్పుడు ఇల్లు పొందిన వాళ్ళు కూడా అక్కడ పోయి ఉండే పరిస్థితి లేదు. అవన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అది ఆ రకం చేసి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఎవరైతే ఈ సొంత ఈ జాగాలు లేవో వాళ్ళకి ఆ ఇళ్ళని కేటాయించి చేయాలి. అవి కూడా ఏమీ సరిపోయే పరిస్థితి కాదు. ప్రభుత్వం ఎక్కువ సంఖ్యలో జాగాలు, స్థలాలు సేకరించి అక్కడ ఇళ్ల నిర్మాణం జరగాలి. ఎందుకంటే పేదల ఇంటి నిర్మాణం అనేది దేశంలో అయినా రాష్ట్రంలో అయినా అతి ముఖ్యమైనటువంటి అంశం. ఆ రకంగా సొంత ఇంటిని మనం కల్పించగలిగితే వాళ్ళు సంపాదించే దాంట్లో ఎక్కువ భాగం మీరు ఇళ్ళ అద్దెలకే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ప్రభుత్వం ఇళ్ళ హౌసింగ్ స్కీమ్ని ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందో దాన్ని అంతే ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలి, పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఇందులో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల కింద 5 లక్షల స్కీమ్ ప్రకటిస్తే అందులో కేంద్ర ప్రభుత్వం పట్టణాల్లో అయితే 1.5 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అదే గ్రామీణ ప్రాంతాల్లో అయితే 72,000 ఇస్తుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఏంది, కేంద్రం నుంచి అధిక నిధులు రాబట్టుకోవడం కోసం ఎక్కువ ఇళ్ళని పట్టణాల కింద పట్టణ స్కీమ్ కింద చూపించే ఆ రకం ఎక్కువ నిధులు తీసుకోవాలని చూసింది. అందుకని రాష్ట్రంలో ఉన్న ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ కింద ప్రకటించి దాదాపుగా 75-80% తెలంగాణని అర్బన్ ప్రాంతం కింద ప్రకటించింది, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ని ప్రకటించింది. ఆ రకంగా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఉంది కాబట్టి మీరు పట్టణ స్కీమ్ కింద ఒక్కొక్క ఇంటికి 1.5 లక్షలు ఇవ్వమని అడిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అడిగింది దాదాపు 3 లక్షల ఇళ్లకి నిధులు కావాలని అడిగితే వాళ్ళు 1,30,000కు మాత్రమే ఇచ్చారు. అది ఒక్క ఇంటికి వాళ్ళు ఇచ్చేది 1.5 లక్షలు ఖర్చు పెడుతుంది, 5 లక్షలు ప్రభుత్వం ఇచ్చే దాంట్లో మరి ప్రజలు కూడా వాళ్ళ సొంత ఖర్చు దానికి ఇంకా అదనంగా యాడ్ చేసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే గ్రామీణ ప్రాంతంలో అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 72,000. ఆ 72,000 ఏ మూలకు రాదు. కానీ దానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. ఎన్ని ఇండ్ల కోసం మేము కేంద్రం నుంచి సహాయం చేస్తామనేది ఎక్కడ చెప్పినటువంటి పరిస్థితి లేదు. అందుకనే కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం సక్రమంగా అందట్లేదు. ఆ కారణంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ముందుకు పోకపోవడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న కొద్దిపాటి అరకొర నిధులతోటి ముందుకు పోవాల్సిన పరిస్థితి ఈరోజు కనపడుతుంది. అయినప్పటికీ ఇళ్ల స్కీమ్ అనేది అత్యంత ముఖ్యమైనది కాబట్టి ప్రభుత్వం దీన్ని వేగంగా జరపాలి. ప్రత్యేకంగా పట్టణ ప్రాంతాలకు కూడా ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడ స్థలాల సేకరణ జరగాలి, ఇళ్ల కేటాయింపులు జరగాలి, ఆ రకంగా మురికివాడల్లో ఇళ్ల నిర్మాణం జరగాలి. ఆ రకం జరిగినప్పుడే నిజంగా పేదలకు న్యాయం జరుగుతుంది. అందుకని గ్రామీణ ప్రాంతాల్లో ఎంతగైతే ఈరోజు ముందుకు వెళ్తుందో పట్టణ ప్రాంతాల్లో కూడా అదే రకంగా ఇళ్ల నిర్మాణం చేపట్టి త్వరగా పూర్తి చేసే పద్ధతులు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇళ్ల స్థలాలు సేకరించకుండానే మీరు కాలం గడిపేస్తే 5 ఏళ్ల కాలం గడిచిపోద్ది. ఆ తర్వాత మళ్ళీ వచ్చే గవర్నమెంట్ ఏంటో ఎలా ఉంటుందో చెప్పలేం. అందుకనే ఇది ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని వేగంగా దీన్ని ఇళ్ల నిర్మాణాన్ని హైదరాబాద్ సిటీలో, పట్టణ ప్రాంతాల్లో పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వానికి కోరుతున్నాం.